దాన్ని చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Okay. Thirty two plus fourteen how much? Forty plus
ఓకేనా?
Continue.
Giraffe, rhinoceros, bull, bull. The tiger is our in the forest. We can see them.
నా పేరు సుధీష్ణ, నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మాకు గదుల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎనిమిదో త ఎనిమిది తరగతులు ఉన్నాయి, నాలుగు గదులు మాత్రమే ఉన్నాయి.
మాది మా ఎంపీపీఎస్ నర్సాపూర్
మాది ఎంపీపీఎస్ నర్సాపూర్ స్కూల్.
గ్రామం.
నా పేరు నిశ్వంత్ కుమార్. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ నర్సాపూర్.
Very good.
మా స్కూల్లో తక్కువ గదులు ఉన్నాయి. నా ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ దాకానే ఉన్నాయి.
ఓన్లీ కేవలం నాలుగు గదులే ఉన్నాయి.
నాలుగు గదులే ఉన్నాయి మాకు. మీ.
G Radhakrishnan, head master, M P P S Narsapur. నేను రెండు వేల పదిహేను నుంచి ఈ పాఠశాలలో ప్రధానోపాధ్యాయునిగా కొనసాగుతున్నాను. మా పాఠశాలలో రెండు వేల పన్నెండు నుంచి నర్సరీ నుంచి ఐదవ తరగతి తరగతులు కొనసాగుతున్నాయి. కానీ కేవలం మా పాఠశాలలో నాలుగు గదులు ఉండడం వల్ల ఎనిమిది తరగతులు కొనసాగించడం చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్క రూమ్లో రెండు రెండు క్లాసులను కూర్చోబెట్టి విద్యను బోధించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు కొద్దిగా స్పందించి అదనపు గదులను మాకు ఇప్పించినట్లయితే పాఠశాలలో పిల్లలకు చక్కనైనటువంటి విద్యను అందించడానికి మేము ప్రయత్నం చేస్తాము. గత రెండు వేల పన్నెండు నుంచి ఇంతవరకు ఏ ఒక్క విద్యార్థి కూడా ప్రైవేటు పాఠశాలను పోనీయకుండా, ఏ ఒక్క ఆటోను బస్సును కూడా ఊళ్ళోకి రానియకుండా గ్రామ కట్టుబడితోటి పాఠశాలను అభివృద్ధి అభివృద్ధి పథంలో మేము నడిపి చక్కటి విద్యను ఇక్కడ అందించడం అనేది నర్సాపూర్ పాఠశాలలో జరుగుతుంది. మాకు ఖచ్చితంగా ఒక ఒక నాలుగు అదనపు గదులు ఇప్పించినట్లయితే ఇంకా విద్యను అభివృద్ధి పదంలో ఉంచడానికి మా ప్రయత్నం మేము చేస్తామని ఆశిస్తున్నాము.